హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగులు సోదరులు వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా చేయూత పథకం ద్వారా డబ్బులు 4016 రూపాయలు ఎప్పుడో వస్తాయి. ఇంకా వికలాంగులు సోదరులకైతే ఇప్పుడు 3000 రూపాయలు పొందుతుంటే 6000 రూపాయలు ఇస్తామని చెప్పిన మాట ప్రకారంగా ప్రభుత్వం అనేది మా ఏర్పాటు చేసి దాదాపు 2 సంవత్సరాలు అయితే పూర్తి అయితే చేసుకుంది. కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి చేయూత పథకం అనేది ఉందా లేదా అని చాలా మంది పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో దాంతోపాటు మన మంత్రి సీతక్క గారు కూడా చాలా సార్లు అయితే మనకైతే ఈ నెల ఇస్తాం, ఆ నెల ఇస్తాం అని ప్రతి నెల అయితే చెప్తూనే ఉన్నారు. కానీ పెండింగ్ డబ్బులు వచ్చేసి ఎవరికైతే ఇవ్వలేదు. అసలు చేయూత పథకం ద్వారా అర్హత ఏ విధంగా ఉంది, ఈసారి నూతన సంవత్సరం కానుక సందర్భంగా మళ్ళీ దాని ద్వారా కూడా కొత్త అప్లికేషన్ తీసుకుంటామని చెప్పారు కదా. సో మరి ఏమవుతుంది ఏందని చాలా మంది పెన్షన్దారులు అయితే ఆందోళన అయితే చెందుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ రోజున వస్తుందో అన్ని విషయాలు మనం అయితే మాట్లాడుకోవచ్చు. వీడియోని లైక్ చేసి చిన్నగా మీరైతే లైక్ చేసి ఛానల్ అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ ఆసరా పెన్షన్ని ప్రారంభించింది మనకైతే గత ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి కేసీఆర్ గారండి. సో 2000 రూపాయలు వచ్చేసి ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకి అయితే ఇచ్చారు కదా. వికలాంగుల సోదరులకి వాళ్ళకి ఆర్థికంగా సాయంగా ఉండాలనే ఉద్దేశంతో 3000 రూపాయలు అయితే చేయడం అయితే జరిగిందండి. ఏదైతే మన తెలంగాణలో అసెంబ్లీ ఎలక్షన్ జరిగిందో దానికి ముందు కాంగ్రెస్ పార్టీ నుంచి 6 గ్యారంటీ పథకాల్లో వచ్చేసి ఆసరా చేయూత పథకం కూడా ఒకటి ఉంది. కాబట్టి ఇప్పుడు మీరు ఏదైతే 2000 రూపాయలు పొందుతున్నారో మన అధికారంలో వచ్చిన తర్వాత 4016 రూపాయలు మీ ఖాతాలో ప్రతి నెల జమ చేస్తామని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే ఇతర మంత్రులు కూడా అయితే ముందు చెప్పడం అయితే జరిగింది. వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 3000 రూపాయలు ఇప్పుడు పొందుతున్నారు కాబట్టి మీరు డైరెక్ట్గా 6000 రూపాయలు ఒక్క నెల ఆగితే వచ్చేస్తాయని చెప్పారండి. సో చెప్పిన విధంగా ప్రభుత్వం మారి దాదాపుగా 2 సంవత్సరాలు అయితే పూర్తి అయితే చేసుకుంది. కాబట్టి ఆ డబ్బులు ఏమైనాయి, అసలు చేయూత పథకం ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం మాటలే ఉన్నాయా లేదా డబ్బులు కూడా జమ చేసే పని ఉందా లేదని చాలా మందికి అయితే డౌట్లు అయితే ఉన్నాయి, వాళ్ళు కూడా అడుగుతూనే ఉన్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే చేయూత పథకం అనేది ప్రారంభించడానికి మన తెలంగాణలో కాస్త ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి హామీ ఇచ్చిన విధంగా చేయలేకపోతున్నాం అని మనకైతే చెప్తూనే ఉన్నారండి. సో ప్రజెంట్ చూసుకుంటే ఎన్ని అప్పులున్నా సరే రైతులకి రైతు రుణమాఫీ చేసి డ్వాక్రా మహిళలకి ఉచితంగా లోన్లు ఇప్పించి దాంతోపాటు రైతు బంధు ఏదైతే ఉందో రైతు భరోసా అవి కూడా ఇస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఆసరా చేయూత పథకం కూడా ఈ నూతన సంవత్సర కానుక సందర్భంగా డబ్బులు విడుదల చేయడానికి అయితే దానికి ఒక ప్రణాళిక అయితే సిద్ధమైతే చేస్తున్నాం అని చెప్తున్నారండి. ప్రజెంట్గా చూసుకుంటే మనకైతే 2026 సంవత్సరం నుంచి ఆసరా చేయూత పథకం అనేది ఉంటుందండి. సో ఆసరా పెన్షన్ ఉందో దాన్ని అయితే తీసేసి చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. మరి ఇప్పుడు గతంలో 50 సంవత్సరాలు నిండిన వారికి అయితే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు కదా. మరి ఇప్పుడు అప్లై చేసుకుంటా అంటే మొన్నటి వరకు అయితే ఏ అప్లికేషన్ అయితే తీసుకోలేదండి. నూతన సంవత్సరం కానుక సందర్భంగా జనవరి మొదటి వారంలో ఏమైనా మార్పులు చేస్తే ఆ మార్పుల ప్రకారంగా అప్లికేషన్ తీసుకుంటున్నారా లేదా అని మనమైతే తెలుసుకుందాం అండి. మ్యాక్సిమంగా 50 సంవత్సరాలకి అయితే ఉండదు, మ్యాక్సిమం 56 సంవత్సరాలు నిండిన వారికి అయితే ప్రతి ఒక్కరికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ నెల మనకైతే అయిపోతుంది కాబట్టి వచ్చే నెల నుంచి మనకైతే చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయని చెప్తున్నారు. మ్యాక్సిమంగా ఈ నూతన సంవత్సరం కానుక సందర్భంగా ముందుగానే డబ్బులు విడుదల చేస్తే ఇంకా చాలా హ్యాపీగా అయితే మన ఆసరా పెన్షన్దారులు అయితే అనుకుంటారండి. ఓకేనా? సో మరిన్ని వివరాల కోసం వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్తో చేసుకోండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.